సారే రావాలి, కారే కావాలి. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కు పెరిగిన గ్రాఫ్, కాంగ్రెస్ పాలనతో విసిగిపోయిన ప్రజలంటే వాస్తవానికి నిజమనే చెప్పొచ్చు. ఈనాడు సారే రావాలి, మాకు మళ్ళా ఆ కారు సర్కారే కావాలని చెప్పేసి ప్రజలు వేచి చూస్తున్నట్టుగా, ఎందుకంటే మేము కవరేజ్లకు పోతాం, బయటకు తీసుకుంటా ఉన్నాం, ప్రజాస్పందన ఏ విధంగా ఉంది, ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా నెరవేరుస్తుంది, పరిపాలనా వ్యవస్థ ఎట్లా ఉందని చెప్పేసి ప్రజల దగ్గరికి స్పందన కోసం కవరేజ్ కెమెరా పట్టుకొని పోతే ఈనాడు ఒక్కొక్కరు ఒక్కో తీరుగా సమాధానం చెప్తా ఉన్నారు. ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో పోతే యూరియాలు గతి లేవు, కష్టపడి పండించినటువంటి ఆ రైతన్నకి మద్దతు ధర లేదు, పండించినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర నష్టపోతే సంచులు లేక, గోను సంచులు లేక, దబడాలు లేక, లారీలు తరలించిన లారీలు లేక నష్టపోయినటువంటి ధాన్యానికి మొలకెత్తితే దానికి పరిహారం లేదు. రాష్ట్ర ప్రభుత్వం అలసత్వం వ్యవహరించడంతో రైతులు నష్టపోతే ఈనాడు చూసుకోవచ్చు, పొద్దునక రాత్రనక చెప్పులు పెట్టి లైన్లలో కాపు కాస్తా ఉన్నారు, ఎప్పుడు వస్తుంది యూరియా అని చెప్పేసి. ఆడోళ్ళేమో జుట్టు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు. ఈ విధంగా పరిస్థితి ఉంటే గ్రాఫ్ పెరగకపోతే ఎట్లుంటది? ఈనాడు కేసీఆర్ గ్రాఫ్ ఈనాడు కాంగ్రెస్ పార్టీ అడ్వర్టైజ్మెంట్ చేస్తుంది కేసీఆర్ గ్రాఫ్ పెరగడానికని చెప్పడానికి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈనాడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకునేటటువంటి ఆస్కారం ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ప్రభుత్వాలు మారాలి, పరిపాలన వ్యవస్థ ఆర్థికంగా డెవలప్మెంట్ కావాలని చెప్పేసి అనుకున్నారు ప్రజలు, కానీ ఈ విధంగా అవుతుందని చెప్పేసి మేము అనుకోవాలని చెప్పేసి యువత చెప్తా ఉన్నారు, రైతులు చెప్తా ఉన్నారు, ఓట్లు వేసినటువంటి ప్రజలే చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమవుతుంది. సో కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచనలతోని సర్వేలు చేయించుకుంటారు కాబట్టి ఎలక్షన్స్ ఇంకా లేట్ పెడతా ఉన్నారు కాబట్టి ఈనాడు ఇచ్చినటువంటి హామీలు అన్నీ నెరవేరిస్తే ఏమన్నా బాగుంటుంది. లేకపోతే కాంగ్రెస్ గ్రాఫ్ డౌన్ ఫాల్ అయ్యి బీఆర్ఎస్ పార్టీకి మీరే అడ్వర్టైజ్మెంట్ చేసినట్టు అవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇక ముచ్చట చూడు ఎట్లుందో వార్త. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేది అంటున్న పల్లె ప్రజలు, తెలంగాణ రైతులు. ఆ నీళ్లు రాక సారీ కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేది అంటున్న పల్లె ప్రజలు, తెలంగాణ రైతులు. నీళ్లు రాక యూరియా దొరక్క పది ఏళ్ల కేసీఆర్ పాలనను గుర్తు చేసుకుంటున్న రైతాంగం. మార్పు కోరాం, మోసపోయాం, కాంగ్రెస్ కు ఓటేశాం, మోసపోయామనే భావనలో రాష్ట్ర ప్రజలు. యూట్యూబ్ వీడియోలలో రేవంత్ రెడ్డిపై తిట్ల పురాణం. స్థానిక ఎన్నికలలో సగానికి పైగా సీట్లను బీఆర్ఎస్ కైవసం చేసుకునే అవకాశం. కాంగ్రెస్, బీజేపీ పార్టీల నుండి బీఆర్ఎస్ లోకి తరలి వస్తున్న నాయకులు. స్థానిక ఎన్నికలపై సర్వేలో తొంభై శాతం సీట్లు బీఆర్ఎస్ అంటే ఇక చూసుకోవాలి ఏ విధంగా ఉందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు ఎవరన్నా సరే తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందంటే రియల్ ఎస్టేట్ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయి ఈనాడు ఎవరైనా పైసలు పెట్టాలన్నా భూముల మీద ఆలోచిస్తున్నారు. పెట్టినటువంటి పైసలే ధరలు తగ్గడంతో పంచాయతీలు మొదలయ్యాయి. సో ఈ విధంగా ఉంది. ఈనాడు కేసీఆర్ గ్రాఫ్ పెరిగిందని చెప్పడానికి ఏమాత్రం దాంట్లో సంకోచించినటువంటి అవసరమే లేదు. పెరిగిందంటే ఖచ్చితంగా పెరిగిందనే చెప్పాలి. స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఇక ప్రజలకు రిజల్ట్ అర్థమవుతుంది. దీంట్లో ఏమన్నా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేయాలనుకుంటే ఇచ్చిన హామీలు ఆ పింఛన్లు పెంచాలి, ఆ వితంతు పింఛన్లు వేస్తా అన్నారు, వికలాంగ పింఛన్లు వేస్తా అన్నారు, ఆసరా పింఛన్లు వేస్తా అన్నారు ముసలోళ్ళకి.
ఇవన్నీ పెంచితే కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్కి ప్లేస్ ఉండదు, బీఆర్ఎస్కే మళ్ళా పట్టం కడతారు.